ప్రశ్న: నలభై మంది విద్యార్థులు గల తరగతిలో బాలికల సంఖ్య బాలుర సంఖ్యలో మూడో బై ఐదో వంతు అయిన బాలుర సంఖ్యను కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో విద్యార్థుల సంఖ్య ఎంత? నలభై is equal to నలభై. బాలుర సంఖ్యని ఎక్స్ అని అనుకుందాము, is equal to X. ప్రశ్నలో బాలికల సంఖ్య బాలుర సంఖ్యలో మూడో బై ఐదో వంతు అని ఇచ్చారు. అంటే బాలికల సంఖ్య ఏమవుతుంది? Is equal to మూడు బై ఐదు ఇంటూ బాలుర సంఖ్య. బాలుర సంఖ్య అంటే ఎంత? ఎక్స్. ఎక్స్ అవుతుంది. అంటే బాలుర సంఖ్య ప్లస్ బాలికల సంఖ్య is equal to నలభై అవుతుంది. అదే మనం రాద్దాం. బాలుర సంఖ్య ఎంత? ఎక్స్. ఎక్స్ ప్లస్ బాలికల సంఖ్య మూడు ఎక్స్ బై ఐదు is equal to మొత్తం విద్యార్థుల సంఖ్య ఎంత? నలభై. ఎక్స్ కింద ఒకటి ఉందనుకుందాం. ఇప్పుడు ఎల్సిఎం చేద్దాము. ఒకటి కామా ఐదు, ఐదు పెట్టి చేద్దాము. ఒకటి ఐదు ఒకటిలో ఒకటి, అంటే ఎల్సిఎం విలువ మనకు ఎంత వచ్చింది? ఐదు వచ్చింది. బై ఐదు, ఒకటి ఐదులో ఐదు సార్లు పోతుంది, అంటే ఐదు ఇంటూ ఎక్స్, దాని విలువ ఎంత? ఐదు ఎక్స్ ప్లస్ ఐదు ఐదులో ఒకసారి పోతుంది, అంటే ఒకటి ఇంటూ మూడు ఎక్స్, దాని విలువ మూడు ఎక్స్ is equal to నలభై. ఐదు ఎక్స్ ప్లస్ మూడు ఎక్స్ అంటే దాని విలువ ఎనిమిది ఎక్స్. ఎనిమిది ఎక్స్ బై ఐదు is equal to నలభై. ఈ డినామినేటర్లో ఉన్న ఐదు is equal to అవతలకి వెళ్తే మనకి ఎలా వస్తుందంటే ఎనిమిది ఎక్స్ is equal to నలభై ఇంటూ ఐదు. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల ఎనిమిది పెట్టి డివైడ్ చేస్తే మనకి ఎంత వస్తుందంటే ఎక్స్ is equal to నలభై ఇంటూ ఐదు బై ఎనిమిది. ఎనిమిది నలభైలో ఐదు సార్లు పోతుంది, అంటే ఎక్స్ is equal to ఐదు ఇంటూ ఐదు వస్తుంది. ఐదు ఇంటూ ఐదు అంటే దాని విలువ ఎంత? ఇరవై ఐదు. అంటే మనకి ఎక్స్ విలువ ఇరవై ఐదు వచ్చింది. ఇక్కడ ఎక్స్ అంటే ఏంటి? బాలుర సంఖ్య, అదెంత? ఇరవై ఐదు. మరి బాలికల సంఖ్య ఏమవుతుంది? మూడు బై ఐదు ఇంటూ ఎక్స్ అంటే ఇరవై ఐదు. ఐదు ఇరవై ఐదులో ఐదు సార్లు పోతుంది, అంటే మూడు ఇంటూ ఐదు, దాని విలువ పదిహేను. బాలుర సంఖ్య ఇరవై ఐదు వచ్చింది, బాలికల సంఖ్య పదిహేను వచ్చింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: ఏ మరియు బిలు కలిపి ఒక పనిని పన్నెండు రోజుల్లో పూర్తి చేయగలరు. ఏ ఒక్కడే ఆ పనిని ఇరవై రోజుల్లో పూర్తి చేసినా బి ఒక్కడే ఆ పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలడు? జవాబు: ఈ ప్రశ్నలో ఏ మరియు బిలు కలిపి ఒక పనిని పన్నెండు రోజుల్లో పూర్తి చేయగలరు అని ఇచ్చారు. అంటే A plus B is equal to పన్నెండు అని రాసుకోవచ్చు. మరి ఏ మరియు బిలు ఆ పనిని ఒక్క రోజులో ఎంత చేయగలరు? A plus B is equal to ఒక్క రోజులో చేసే పని అంటే ఒకటి బై పన్నెండు అవుతుంది. ప్రశ్నలో ఏ ఒక్కడే ఆ పనిని ఇరవై రోజుల్లో పూర్తి చేయగలడు అని ఇచ్చారు. అంటే ఏ is equal to ఇరవై. ఒక్క రోజులో ఎంత పూర్తి చేస్తాడు ఏ? ఏ is equal to ఒకటి బై ఇరవై అవుతుంది. మనం బి ఒక్కడే ఆ పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తాడో కనుక్కోవాలి. మనకి ఏ is equal to ఒకటి బై ఇరవై వచ్చింది. ఈ విలువని ఇందులో ప్రతిక్షేపిద్దాము. ఒకటి బై ఇరవై plus B is equal to ఒకటి బై పన్నెండు. ఇప్పుడు ఈ ప్లస్ ఒకటి బై ఇరవైని is equal to అవతలి తీసుకెళ్తే మైనస్ ఒకటి బై ఇరవై అవుతుంది. అంటే మనకి ఎలా వస్తుంది? బి is equal to ఒకటి బై పన్నెండు మైనస్ ఒకటి బై ఇరవై. ఇప్పుడు ఎల్సిఎం చేద్దాము. పన్నెండు కామా ఇరవై రెండు పెట్టి చేద్దాము. రెండు పన్నెండులో ఆరు సార్లు పోతుంది, ఇరవైలో పది సార్లు పోతుంది. రెండు పెట్టి చేద్దాము. రెండు ఆరులో మూడు సార్లు పోతుంది, పదిలో ఐదు సార్లు పోతుంది. అంటే ఎంత వచ్చింది? రెండు ఇంటూ రెండు ఇంటూ మూడు ఇంటూ ఐదు. రెండు ఇంటూ రెండు దాని విలువ నాలుగు, నాలుగు ఇంటూ మూడు దాని విలువ పన్నెండు, పన్నెండు ఇంటూ ఐదు దాని విలువ అరవై. అంటే మనకి ఎల్సిఎం విలువ ఎంత వచ్చింది? అరవై వచ్చింది. B is equal to by అరవై, పన్నెండు అరవైలో ఐదు సార్లు పోతుంది, ఐదు ఇంటూ ఒకటి దాని విలువ ఐదు, మైనస్ ఇరవై అరవైలో మూడు సార్లు పోతుంది, మూడు ఇంటూ ఒకటి దాని విలువ మూడు, is equal to ఐదు మైనస్ మూడు అంటే దాని విలువ రెండు, అంటే రెండు బై అరవై. రెండు అరవైలో ముప్పై సార్లు పోతుంది. అంటే బి విలువ ఎంత వచ్చింది? బి is equal to ఒకటి బై ముప్పై వచ్చింది. ఇది బి ఒక్క రోజులో చేసే పని. బి ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలడు ఆ పని? బి is equal to ముప్పై రోజుల్లో పూర్తి చేస్తాడు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.